Hi hello good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే నిన్న మా వారు వాటర్ వెళ్ళేసి, అంటే సముద్ర సముద్రానికి వెళ్ళేసి సముద్రం దగ్గరికి వెళ్ళి రొయ్యలు తీసుకొచ్చారు. ఒక కిలో రొయ్యలు తీసుకొచ్చారు, పెద్ద పెద్దవి. అవన్నీ వాళ్ళ చేత నీట్గా ఒలిపించుకొచ్చాడు. కానీ అవి తీయలేదు, పొట్టలు ఇసుక ఉంటుంది కదండి, ఆ పేగులు తీసుకొని నీట్గా కడిగేసింది మా అత్తయ్య. అయినా కొంచెం కొన్ని కనపడితే నేను తీసాను. వాస్తవానికి నేనైతే ఇంతవరకు రొయ్యలు ఎప్పుడు తాకను కానీ తాకలేదు. మా అత్తయ్య అన్నీ చేసేసేది, చేసి వండి పెట్టేసేది, మేము తినేవాళ్ళం. ఈసారి వీడియో తీయాలి అని నేను చేస్తున్నాను అనమాట. నేనైతే ఎప్పుడు ఇంతవాటికి వాటిని ఎప్పుడు అవకాశం రాలేదు నేను చేయడానికి. ఈరోజు నిన్న చేశాను నేను. అవి ఆవిడకి కూడా కనిపించలేదంట. నీట్గా కడిగేసి పక్కన పెట్టేసింది. మళ్ళీ అవి తీసాక ఒకసారి వాష్ చేసి పక్కన పెట్టాను నేను కూడా. మట్టి సట్లో వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని అత్తయ్య కడిగి పెట్టింది కదా, అవి ఉప్పేసి ఒక స్పూను స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద వేసేసి సట్లో అవి కొంచెం సేపు ఉడికిన తర్వాత పసుపు వేసుకున్నాము. పసుపు వేసి నీళ్ళు ఎక్కువ వచ్చాయి, అవి కాకుండా అవన్నీ వంపేసేసి కొంచెం సేపు ఉడకనించి దించేసి పక్కన పెట్టేసుకున్నాము. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పోసి, నేను వాటికి సపరేట్గా వేరే ఆయిల్ వాడుతున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పచ్చిపప్పు అయితే ఒక గంట సేపు నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. పచ్చిపప్పు రొయ్యలు ఇగురు అనమాట. పచ్చిపప్పు, రొయ్యలు, టమోటా, ఉల్లిపాయ, పచ్చిపప్పు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. ఆల్రెడీ రొయ్య రొయ్య పీసులకి ఉప్పు పసుపు పట్టేసి పక్కన ఉంది కాబట్టి వాటి వాటికి ఒక స్పూన్ వేసాము. గ్రేవీ ఎక్కువ కావాలంటే రెండు టమోటాలు మిక్సీకి వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను, అందులో కలిపేసుకున్నాను. కొంచెం వాటర్ రెండు ఆ గిన్నెతో రెండు గిన్నెలు పోసుకున్నాను వాటరు. అవి బాగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ కూడా కారం వేయలేదు, హాఫ్ స్పూన్ వేసాను అనమాట. కారం సరిపోతుందని, కారం అయితే సరిపోయింది, పర్ఫెక్ట్గానే వచ్చేసింది. అల్లం చిన్నులపాయ పేస్ట్తో పాటు నేను దాంట్లోనే ధనియాల పొడి అది వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఫైనల్గా అయితే అయిపోయిందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Please like my channel.